People's Star అంటే టక్కున గుర్తొచ్చేది R. Narayana Murthy. ఈ విషయం సినీ అభిమానులకే కాదు, సాధారణ ప్రజానీకానికి అందరికీ తెలిసిందే. ఆయన ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చేలా సినిమాలు తెస్తుంటారు, అందుకని అంతటి గుర్తింపు. ఈ మధ్య అంటే ఆయన నుంచి సినిమాలు తగ్గాయి, కానీ ఒకప్పుడు సమాజంలో ఏ సమస్య వచ్చినా ఆ సమస్య వల్ల బాధపడుతున్న ప్రజల పక్షాన తనకు తెలిసిన మాధ్యమంలో సినిమాలు తీసేవాడు R. Narayana Murthy. అందుకని ఆయన్ను పీపుల్స్ స్టార్ అంటారు. అలాంటిది అదే బిరుదును Sundeep Kishan కు పేరు ముందు తగిలించుకున్నాడు. మరి ఇలా చేయడం కరెక్టేనా? గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలోను, ఇండస్ట్రీలోను, సినీ అభిమానుల్లోనూ పీపుల్స్ స్టార్ ట్యాగ్ గురించి పెద్ద చర్చ, కాదు కాదు పెద్ద రచ్చే జరుగుతుంది. ఇంతకీ ఏమైందంటే Sundeep Kishan నటించిన మూవీ Mazaka. ఈ మూవీకి నక్కిన త్రినాథరావు డైరెక్టర్. శివరాత్రి సందర్భంగా ఈ సినిమాను రిలీజ్ చేస్తున్నారు. అయితే ఈ సినిమా ప్రమోషన్స్ కోసం మీడియా ముందుకొచ్చిన Sundeep Kishan కు ఇదే ప్రశ్న ఎదురైంది. పీపుల్స్ స్టార్ అంటే R. Narayana Murthy కదా, ఆ ట్యాగ్ ను మీరెలా పెట్టుకుంటారు అని. దీనికి సందీప్ ఇచ్చిన సమాధానం R. Narayana Murthy ని పీపుల్స్ స్టార్ అంటారనే విషయం తెలియదని చెప్పాడు. సినీ అభిమానులకే కాదు, సామాన్య జనాలకు కూడా తెలిసిన ఈ విషయం ఇండస్ట్రీలో ఉన్న ఈ హీరో గారికి తెలియదట. తెలిసిన తర్వాతైనా ఆ మకుటాన్ని తొలగించుకోవాలి కదా, లేదంటే ఆయన్ని అవమానించినట్టు, అగౌరవపరిచినట్టు కాదా అని సోషల్ మీడియాలో మీడియా జనాలు, సినీ అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు. ఎవరైనా తన పేరు ముందు ట్యాగ్ పెట్టుకోవాలనుకుంటే కొత్తగా ఆలోచించుకొని పెట్టుకుంటారు. కానీ ఇలా వేరే హీరోకి పెట్టింది, అది కూడా సీనియర్ హీరోకి పెట్టింది, పీపుల్స్ స్టార్ అనే ట్యాగ్ పెట్టుకోవడం ఏంటి అంటూ విమర్శలు వస్తున్నాయి. మరి సందీప్ విమర్శలు పట్టించుకోకుండా అలాగే కంటిన్యూ చేస్తాడా, లేక తన పేరు ముందు పీపుల్స్ స్టార్ అనేది తీసేస్తాడో, ఏం చేస్తాడో చూడాలి.